Hi friends, నేను మీ సన్నీని. Welcome back to my YouTube channel Kirak Informations. NPCI National Payments Corporation of India కొత్తగా ఒక ఫీచర్ లాంచ్ చేసింది. దాని పేరే upi circle. ఈ upi circle నిబంధనలను NPCI ఈరోజు వెల్లడించింది. ఈ ఫీచర్లో నెలకు గరిష్టంగా 15,000 రూపాయలు వాడుకోవచ్చు. ఒక ట్రాన్సాక్షన్ వాల్యూ అనేది 5,000ను మించదు. యాడ్ చేసినటువంటి తొలి 24 గంటల్లో సెకండరీ పార్టిసిపెంట్స్ 5,000 మాత్రమే వాడుకోగలరు. యూజర్ వారికి లిమిట్స్ కూడా పెట్టుకోవచ్చు. అంటే ఈ యూపీఐ సర్కిల్లో ప్రైమరీ యూజర్ బ్యాంక్ ఖాతా ద్వారా కుటుంబీకులు కానీ స్నేహితులు కానీ పాక్షికంగా లేదా ఫుల్గా పేమెంట్స్ చేసుకోవచ్చు. ఇది చాలా ఎంతో ఉపయోగకరం. అంతేకాకుండా ఇదైతే సీనియర్ సిటిజన్స్కి ఎంతో ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే సీనియర్ సిటిజన్స్ ఎవరైతే యూపీఐ పేమెంట్స్ వాడుతున్నారో వాళ్ళు ఇన్ కేస్ వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేని పక్షంలో ఈ upi circle ద్వారా వాళ్ళ అవసరాలని తీర్చుకోవచ్చు. ఈ యూపీఐ సర్కిల్కి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ నేను లింక్ ద్వారా ఇస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే ఈ upi circle NPCI తీసుకొచ్చినటువంటి upi circle నిజంగా విప్లవం తీసుకొస్తుందా లేదా ఇదేమైనా మిస్యూజ్ అవుతుందా అనేది మీరు మా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. But don't forget to subscribe my YouTube channel Kirak Informations. Thank you.